లేదు. నన్ను నేను ఎలా రక్షించుకోవాలి అన్న మాట లేదు. గజేంద్రుడి కంటే కూడా గొప్ప భక్తి కలిగిన వాడితడు. కానీ ప్రహ్లాదుడు గజేంద్రుని గొప్పగా చెప్పాడు భాగవతంలో. దంతియూధపు తందంబున భక్తి సేయగా వలయు అంటాడు. ఇంకా గజేంద్రుడైనా కానీ ఈ మొసలిని ఎలా జయించాలి, ఎవరు నాకు ఈ కష్టం తప్పిస్తారు, లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంజీకటి గవ్వల ఎవ్వడు వెలుగు, ఇలాగని చెప్పి స్తోత్రాలు చేశాడు భగవంతుడి కోసం. ప్రహ్లాదుడు అలాంటి స్తోత్రాలు ఏమీ చెయ్యలేదు. నన్ను రక్షించేవాడెవడు అని అడగలేదు. నా తండ్రికి నా మీద కక్ష ఎందుకు అని అడగలేదు. నా తండ్రిని ఇబ్బంది పెడుతున్నాడు నన్ను, అతన్ని వధించి నన్ను రక్షించు అని మాట ఎక్కడా లేదు. కేవలము తనను పుట్టించినందుకు, కష్టముల నుంచి తప్పించినందుకు కృతజ్ఞతావిష్కరణే తప్ప మరొకటి లేదక్కడ. శుష్క వేదాంతం ఎక్కడా లేదు. మనం ఎన్నో స్తోత్రముల్లో చూస్తుంటాం. ఆ స్తోత్రములన్నీ కూడా రకరకాల వాళ్ళు రాసినప్పటికీ ఏదో ఒక ప్రయోజనం కోసం రాసినట్టుగా కనిపిస్తాయి. ఇక్కడ అది కనిపించదు. చూడండి, ఈ స్తోత్రంలో విశేషం ఏమిటి అంటే ప్రతి చోట భగవతత్వాన్ని ఆవిష్కరించడమే, అంతకంటే ఏం లేదు. నమస్తే పుండరీకాక్ష, నమస్తే పురుషోత్తమ, నమస్తే సర్వలోకాన్ లోకాత్మన్, నమస్తే తిగ్మచక్రిణే. మంచి పదును కలిగిన కాంతి కలిగిన చక్రము చేతి యందు ధరించినవాడా. ఈ చక్రమును మనస్సుకి సంకేతముగా లేదా ప్రకృతికి సంకేతముగా చెప్తారు. తిగ్మ చక్రిణే, చాలా వాడి అయిన చక్రము కలిగిన వాడు. నిజానికి ఈ చక్రం శ్రీ మహావిష్ణువుకే. తరువాతి కాలాల్లో తర్వాత దేవతలందరికీ కూడా ఈ చక్రం వాళ్ళకి ఆయుధంలా మారడం జరిగింది తప్ప నిజానికి చక్రాయుధుడు అంటే కేవలం శ్రీ మహావిష్ణువే. నమస్తే తిగ్మ చక్రిణే, నమస్తే పుండరీకాక్ష. పుండరీకముల వంటి కన్నులు కలిగినవాడు అంటే పద్మముల వంటి కన్నులు కలిగినవాడు. ఈ పుండరీకాక్ష శబ్దం కూడా శ్రీ మహావిష్ణువుని చెప్తుంది తప్ప ఇక ఏ దేవతని చెప్పదు. కారణం ఛాందోగ్యోపనిషత్తులో చెప్పారు. భగవంతుడెవరు అని అడిగితే యథా కప్యాసం పుండరీకమేవ మక్షిణి, పద్మపు రేకుల వంటి అందమైన కన్నులు రెండు కలిగిన వాడని పుండరీకాక్ష శబ్దంతో చెప్పారు. అంటే ఉభయ సంధ్యలలోనూ కూడా పుండరీకాక్షుడిగానే మనకి భగవంతుడు కనిపిస్తాడు. అందుకని నమస్తే పుండరీకాక్ష, నమస్తే పురుషోత్తమ, పురుషులలోకెల్లా శ్రేష్ఠుడివి నువ్వు, పురుషులలో ఉత్తముడివి నువ్వు. పురుషులు అంటే దేవతలని కూడా ఉంది, దేవతల్లో ఉత్తముడివి. ఎంచేత మొట్టమొదటివాడివి నువ్వు కాదు. పురుషులు అంటే వరములిచ్చువారు, వరములిచ్చు వారందరిలోకి కూడా గొప్పవాడికి పురుషోత్తమ. నమస్తే సర్వలోకాత్మన్, నీవు లేని చోటెక్కడుంది? నీవు లేని ప్రదేశం అంటూ ఉంటుందా? నీకు నాకు భేదం అందామంటే ఎక్కడ కుదరాలి?